అందరికీ నమస్కారం. నా పేరు చూకల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. అయ్యా, ఈ ఈ రోజున వైసీపీ ప్రభుత్వము ఎంత దిగజారుతనంగా తయారైందంటే ఆఖరికి Tirumala తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానమునందున ఈ యొక్క ప్రచార పిచ్చి కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. మొన్నటి వరకు కూడా ఈ స్కూళ్ళ మీద వాటి మీద అన్నిటి మీద ప్రచార పిచ్చి జరుగుతూ ఉంటే ఆఖరికి ఇంకా దేవాలయాల మీద కూడా ప్రచార పిచ్చి కార్యక్రమం మొదలుపెట్టారు. కొండపైన Tirumala తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధానమునందున ఎప్పుడూ కూడా స్వామివారికి సంబంధించినవి ఫోటోలు కానీ అవన్నీ కూడా ముద్రించడం జరుగుతూ ఉన్నది. టి సేవా టికెట్ల మీద కానీ తదిమ ఇతరత్ర వీటి మీద కానీ స్వామికి సంబంధించిన ఆ Tirumala కొండపైన జరిగే ఏ కార్యక్రమానికైనా స్వామివారి యొక్క ఫోటో ముద్రించడం జరుగుతుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజున ఎంత దిగజారుతనంగా తయారు చే తయారయ్యారంటే ప్రచార పిచ్చి ఇంత ఇంత దౌర్భాగ్యంగా ఉంటుందని నేను అనుకోలే. శ్రీవారి ఫోటోతో సమానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయించడం ఎంతవరకు సమంజసము? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్న అడుగుతున్నాను ఒకటే. ఆగమశాస్త్రం అనేది మీకు ఒక అవగాహన ఉన్నదా? ఒక దేవాలయానికి ఒక ఆగమశాస్త్రం అనేది ఒకటి ఉంటుంది. ఒక్కొక్క దేవాలయానికి ఒక ఆగమశాస్త్రం అనేది ఉంటుంది. ఆ ఆగమశాస్త్రాన్ని అతిక్రమించడానికి ఎవరికీ హక్కు లేదు. అది ఎవరైనా కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అవ్వచ్చు, లేదా ప్రధానమంత్రి అయినా అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఆగమశాస్త్రము దానికి ఒక విధి విధానం అనేది ఒకటి ఉంటుంది. ఈ రోజున మీరు చేస్తున్న ఏమిటండి ఇది? Tirumala తిరుపతి దేవస్థానంలో స్వామివారికి సంబంధించిన ఫోటో ఇక్కడ లోగో ఉంటే మీ ఫోటో ఇక్కడ వేయించాల్సిన అవసరం ఏంటి? ఇదిగో చూడండి, Tirumala తిరుపతి దేవస్థానము చూశారా అండి? ఇది కొండపైన ప్రచారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇది అసలు ఎక్కడికి వెళుతున్నాం మనం? అసలు మన దేవాలయాలకి రక్షణ లేకుండా పోయింది ఈ రోజున. Tirumala తిరుపతి దేవస్థానం జరుగుతున్న అన్యాయమైన సంఘటనలు చాలా చూస్తున్నాం. ఎలా అంటారేమో, అక్కడ అన్యమత ప్రచారము, అన్యమత ఉద్యోగస్తులు ఉండటము, అన్యమతల ఉద్యోగస్తులు ఉండటం వల్లే కదా అన్యమత ప్రచారం అక్కడ జరుగుతూ ఉన్నది. TTD చైర్మన్నే అన్యమత ప్రచారంగా తన కుమార్తె యొక్క వివాహం జరిగినప్పుడు ఇక అన్యమత ప్రచారం జరగకుండా ఎలా ఉంటుంది అక్కడ? అలాంటి వ్యక్తులను TTD చైర్మన్గా చేయడం, Tirumala తిరుపతి దేవస్థానం చైర్మన్గా చేయటము అది మన మన దౌర్భాగ్యం. స్వామివారి ఫోటోతో సమానంగా మీ ఫోటో వేయించుకోవడం ఎంతవరకు సమంజసం? ఇది దేవాలయము ఆచార వ్యవహారాలు తెలియనప్పుడు ఆగమ పండితులను అడిగి తెలుసుకోండి. ఇది ఇది చేయటం అనేది మంచి పద్ధతి అయితే కాదు. ఇది మేము ఒక పురోహితుడిగా, ఒక అర్చకుడిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు కూడా మీరు మార్చుకోకపోతే, మీ వైఖరి మార్చుకోకపోతే ముందు ముందు చాలా ఇబ్బందులకైతే గురవటం మాత్రం జరుగుతుంది. ఇది అపచార వ్యవహారాలు చేయటానికి ఎవరికీ హక్కు లేదు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే, ప్రధానమంత్రి అయినా సరే, ఎవరైనా సరే దేవాలయం ఆగము, ఆగమ శాస్త్రమాన్ని ఎవరైనా ప పాటించాల్సిందే. మా ఇష్టానుసారంగా మేము చేస్తాము అనటానికి ఎవరికీ అక్కడ హక్కు లేదు. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే ఆ దేవాలయం యొక్క ఆగమ శాస్త్రాన్ని అనుసరించాల్సిందే తప్ప మా ఇష్టానుసారంగా చేస్తామనేది ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇట్లా ఈ అపత ఈ అపచారమైన వ్యవహారాలు చేస్తుంటే మనకి మనకు కానీ మన రాష్ట్రానికి కానీ ఏమన్నా మనకి సుఖశాంతులు ఉంటాయా అండి? ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను చెప్పింది అవునా కాదా అనేది మీకు ప్రత్యక్షంగా కూడా చూపిస్తున్నది. ఇదిగో పేపర్ కూడా పేపర్ కూడా ఈ రోజున కొండపైన ప్రచార పిచ్చి, శ్రీవారి ఫోటోతో సహా జగన్ ఫోటో. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క వైసీపీ ప్రభుత్వం చేస్తున్న నిర్వాకం. ఇది రాష్ట్ర ప్రజలారా మీరు చూడండి. నమస్కారం. ఇది ఎంతవరకు సమంజసమో రాష్ట్ర ప్రజలు మీరు నిర్ణయించాలి. ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు నిజంగా మనకి మనకే ఇంకా చెప్పకూడదు. మీ రాష్ట్ర ప్రజలు మనం ఆలోచించాలి. ఇక రేపు ఈ ఉత్తరోత్తర ఈ విధంగా చేస్తూ ఉంటుంటే ఇంకా ఇక దేవాలయాలు, దేవాలయ విశిష్టత ఏం కాపాడుతాం మనం? దేవాలయాలకు సంబంధించిన విశిష్టతమైన ఏం కాపాడుతాం మనం? మత ప్రచారాలు జరుగుతున్నాయి, అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానాలు పట్టించుకోవటం లేదు, అన్యమత ఉద్యోగస్తులున్నా కూడా పట్టించుకోవటం లేదు. ఆఖరికి ఇవాళ తెగించి ఈ యొక్క స్వామివారి యొక్క ముద్రించారంటే రేపొద్దున ఇంకేమైనా జరగచ్చు. దీన్ని మరి రాష్ట్ర ప్రజలు మనం ఆలోచించాల్సిన విషయం. మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించండి. దీని అందరం ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాలి. అందరూ ప్రతి ఒక్క హిందువులు అనేవాడు ప్రతి ఒక్కడు కూడా దీన్ని ఖండించాలి. దీనికి సరైన మనం కానీ చేసుకోకపోతే రేపు మన తిరుమల తిరుపతి దేవస్థానానికి మనుగడ లేకుండా చేసే పరిస్థితిగా తయారవుతుంది. కాబట్టి దయచేసి హిందూ సోదరులు, బ్రాహ్మణులు అందరూ కూడా మనము మన పవిత్రతను, మన దేవాలయ పవిత్రతను, విశిష్టతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పని నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. నమస్కారం.